Hi friends, welcome back to our channel. Friends, మనకు ఫోన్పేలో పదే పదే Notifications అయితే వస్తుంటాయి. అంటే మీరు ఇంతకుముందు రీఛార్జ్ చేసినా కానీ, లేకపోతే కరెంట్ బిల్లు పే చేసినా కానీ, ఇంకేదైనా మీరు బిల్ పే చేసినా కానీ దానికి సంబంధించి నెక్స్ట్ మంత్ అనేది మనకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, రిమైండ్ చేస్తుందన్నమాట మనకు, ఇది మీరు పే చేయాలి, ఇది రీఛార్జ్ చేసుకోవాలని. ఓకే, ఈ విధంగా మీకు రావడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్స్ని ఆఫ్ చేసుకోవాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీకు ప్రొఫైల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, మీ ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లాంగ్వేజ్ కింద బిల్ Notifications అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. మీరు దేని నుండి అయితే Notifications రావద్దు అనుకున్నారో ఇక్కడ దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు డిలీట్ రిమైండర్ అని కనిపిస్తుంది. ఇక్కడ డిలీట్ రిమైండర్ మీద క్లిక్ చేయండి. అంటే మీకు ఏ నోటిఫికేషన్ వద్దు అని మీరు అనుకుంటున్నారో, దేని నుండి అయితే మీకు నోటిఫికేషన్ రావద్దు అని అనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే మీకు డిలీట్ కావడం జరుగుతుంది. ఇక ఇది వీటి నుంచి మీకు Notifications అయితే రావన్నమాట. ఓకే, ఈ విధంగా మీరు ఫోన్పేలో Notifications అయితే ఆఫ్ అయితే చేసుకోవచ్చు.